Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూసే సారీస్ అన్ని కూడా ఫ్యాన్సీ సారీస్ అండి, పార్టీ వేర్ శారీస్ అన్నమాట. ఇక్కడ నంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేయండి. Ninety six ninety seven double nine double nine five six. ఈ సారీస్ అన్ని కూడా అండి మంచి వెరైటీ ఉన్నాయి. మనకి ఎవ్రీడే కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాం ఈ ఛానల్లో నైన్ ఓ క్లాక్కి. ఓకే, టెన్ ఓ క్లాక్కి వచ్చేసరికి మనకి డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో కూడా మేము ఒక వీడియో పెడతాం డైలీ వేర్ శారీస్ కి సంబంధించి, అది కూడా తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు నేను కట్టుకున్న సారీస్ లో మనకి బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్నాయి కదా, ఇన్ని కలర్స్ ఉన్నాయి అన్నమాట. చాలా కలర్స్ ఉన్నాయి, టోటల్ గా ఎయిట్ కలర్స్. ఇది వచ్చేసి మనకి do dola silk ఉంటుంది కదండి, ప్యూర్ డోలా సిల్క్ అవన్నమాట. మీకు అందరికీ తెలుసు డోలా సిల్క్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా సేల్ చేశారు. మన దగ్గర చాలా అంటే చాలా రేటు తక్కువ ఉంటుందండి, చాలా రీజనబుల్ రేట్ ఉంటుందన్నమాట. కలర్స్ కూడా అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ప్రతి సారీకి అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాం. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏ కలర్ సారీ అయితే నచ్చుతుందో ఆ కలర్. అలాగే ఇక్కడ స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్కి పంపించండి మీరు అనుకున్న కలర్ సారీ నంబర్తో సహా. ఆ కింద క్లియర్గా మెన్షన్ చేయండి, ఈ సారీ మేము ఉంటే కనుక మేము అమౌంట్ పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని చెప్పేసి. ఓకే, ఆ తర్వాత కింద వచ్చేసరికి క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేయండి. మీరు ఒక సారీ తీసుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. టూ సారీస్ అయితే కనుక టోటల్గా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, కాబట్టి మన రెండు ఛానల్స్లో వీడియోస్ వాచ్ చేసి మీరు అక్కడొకసారి ఇక్కడొకసారి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఒకటే ఛానల్లో మీకు రెండు నచ్చితే కనుక రెండు సారీస్ అయినా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇదైతే మాత్రం శారీ నెంబర్ వన్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే మా పిల్లలు కన్ఫ్యూజ్ అయిపోతారు. నంబర్ ఉంది అనుకోండి పర్టికులర్గా అదే నంబర్కి ఎల్లో కలర్ ఉంది కాబట్టి వెంటనే తీసి పక్కన పెడతారనమాట. ఈ శారీ చూడండి, మీకు ఎల్లో కలర్ బేస్, ఇది మనకి డోలా సిల్క్. ఓకే, పైన వచ్చేసరికి ఒక చిన్న బోర్డర్, వీవింగ్ జరీ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి చాలా చిన్న బోర్డర్ వచ్చింది, అంటే ఒక వన్ ఇంచ్ బోర్డర్ మాత్రమే వచ్చింది. సెకండ్ వైపు బోర్డర్ చూసినట్లయితే మీకు లెంతీగానే ఉంటుంది, కానీ వీవింగ్ బోర్డర్ మాత్రం మనకి కొంచెం ఒక ఫోర్ ఇంచెస్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, మీరు కింద వరకు కూడా శారీలో ఎంత బాగా ప్రింట్ అనేది కనిపిస్తుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి ఈ గ్యాప్ బోర్డర్ లో కూడా మనకి డాట్ లాగా బాందిని డిజైన్ వస్తుంది కదా, స్మాల్ బాందిని డిజైన్ తో మనకు ఒక ప్రింటెడ్ మోడల్లో ఈ గ్యాప్ బోర్డర్ మొత్తం కూడా కవర్ చేశారు. అలాగే శారీ మిడిల్ లో చూసినట్లయితే గ్రీన్ కలర్ లో ఒకటి క్రాస్ లైన్, ఒకటి బాందిని డిజైన్ లాగా ఇచ్చేసి దానికి ఫాయిల్ ప్రింట్ కూడా యాడ్ చేశారు. ఇవి నార్మల్ గా మనం రెగ్యులర్ గా చూసే three ninety nine four fifty rupees below ఉంటాయి కదా, ఆ శారీస్ కాదు కాబట్టి మనకి ఫాయిల్ ప్రింట్ కొంచెం కాస్ట్లీ శారీసే కాబట్టి ఫాయిల్ ప్రింట్ అనేది చాలా స్ట్రాంగ్ గా అయితే ఇచ్చారు, అంటే క్వాలిటీ ఉన్నటువంటి ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. దీంట్లో మనం పళ్ళు చూద్దాం. పళ్ళు చూడండి ఎలా వచ్చిందో, ఎక్కువ గ్రీన్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతూ చక్కగా మంచిగా కనిపిస్తుంది, కూల్ గా కూడా కనిపిస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అంటే శారీలో ఈ బాందిని డిజైన్ అనేది చూడండి బాగా దగ్గర దగ్గరగా ఉంది క్రాస్ లైన్స్ తో, కాబట్టి ఇక్కడ మీకు కొంచెం వేరియేషన్ అనేది కనిపిస్తుంది. Okay, two sides border same మనకి జరీ బోర్డర్ ఏదైతే వచ్చిందో అది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇన్ కేస్ నేనంటే మల్టీ కలర్ వేసుకున్నాను, ఎందుకంటే చాలా కలర్స్ ఉన్నాయి, వాటికి సూటబుల్ గా ఉంటుందని చెప్పి నేను ఈ బ్లౌజ్ వేసుకుని మీకు శారీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదే సేమ్ వేసుకుంటే కనుక మీకు లుక్ లైక్ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఏ ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, కొంచెం వాల్యూమ్ పెట్టుకుని వినండి. నేను ఏం చెప్తున్నాను కొరియర్స్ గురించి కానీ లేదు అంటే ప్రాసెస్ గురించి కానీ ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. మన రెగ్యులర్ గా చూసే సిస్టర్స్ కి అయితే ఆల్రెడీ తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కావాలి అంటే మాత్రం ఫస్ట్ టైం ఒక్కసారి అయితే వాల్యూమ్ పెట్టుకుని వినండి. నెక్స్ట్ మనం ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసి మంచి పింక్ కలర్ వచ్చిందండి. అంటే రాణి పింక్ కలర్ కాకుండా కొంచెం పీచ్ మిక్స్డ్ కలర్ పింక్ లో వచ్చింది అనమాట. సేమ్ డిజైన్ అండి, చాలా క్లాసీ కలర్స్ అండ్ కలర్ఫుల్ గా కూడా ఉన్నాయి మనకి ఇవి. మీరు ఫస్ట్ టైం అయితే డ్రై వాష్ చేయించుకోండి. అది నాకు షోరూమ్ వాళ్ళు అయితే ఎవరు చెప్పలేదు, కానీ నేను నా ఒపీనియన్ మాత్రమే, నా ఒపీనియన్ మీకు షేర్ చేస్తున్నాను అంతే. అది మీకు క్లాత్ తెలిసిపోతుందండి, పోతుందా పోదా అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఇవి మనకి మంచిగానే ఇచ్చారు, చాలా మంచిగా ఇచ్చారనమాట. జస్ట్ ఏంటంటే ఎప్పటికీ కూడా కొత్త లుక్ ఉండాలి అంటే మాత్రం ఏ సారీస్ అనండి, ఈవెన్ పట్టు సారీస్ కూడా చూడండి మీరు అంత కాస్ట్ పెట్టి కొంటారు, వాటిని కూడా మీరు తీసుకెళ్లి డ్రై వాష్కే ఇస్తారు కదా, కలర్ కానీ లేకపోతే ఆ కొత్త లుక్ అనేది పోకుండా ఉండాలి అని చెప్పేసి. అలాగే మనకి తక్కువ రేట్ అయినా కానీ చాలా ఎక్కువ మనకి లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది కాబట్టి వీటిని కూడా ఫస్ట్ టైం అయితే డ్రై వాష్ చేయించుకోండి. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి మీ అందరికీ తెలుసు కదా, కొంచెం గ్యాప్స్ మెయింటైన్ చేసి ఇచ్చారు అని చెప్పాను కదా, ఇలా వచ్చిందనమాట. క్లాత్ పరంగా మాత్రం మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే ఇది ఫాయిల్ ప్రింట్ తో ఉంది కాబట్టి మీకు పార్సిల్ రీచ్ అయిన తర్వాత రివర్స్ లో ఒక్కసారి అయితే ఐరన్ చేయించుకోండి. ఐరన్ చేయించుకుంటే కనుక మనకి ఈ క్లాత్ అనేది పట్టు క్లాత్ లాగా కనిపిస్తుంది, అంటే షైనింగ్ ఉంటుంది, అంటే బాగా విపరీతమైన షైనింగ్, జిగెల్ జిగెల్ మన ఏం కాదు, మంచిగా షైనింగ్ అనేది కనిపిస్తుంది, నీట్ గా కొంచెం మంచి లుక్ కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ త్రీ అండి, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఇటుకరాయి రంగు అంటారు కదా, బ్రిక్ రెడ్ కలర్, ఆ కలర్ వచ్చింది. అండ్ మనకి వీవింగ్ జరీ డిజైన్ ఉంటుంది, అలాగే ప్రింటెడ్ మోడల్ కూడా వచ్చింది అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. టోటల్ గా శారీస్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పటికీ నేను వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఇది సెకండ్ టైం కరెంట్ పోయిందనమాట. రెండు సార్లు పోయి మళ్ళీ గ్యాప్ తీసుకుని గ్యాప్ తీసుకుని వచ్చేసరికి నిద్రమోహం లాగా కనిపిస్తుంది మీకు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ ప్రింటెడ్ మోడల్లో బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. క్లాత్ కూడా మనకి చాలా మంచి క్లాత్ ఇచ్చారనమాట. ఫైన్ ఉంటుంది. ఇది మీకు బయట రేట్ మాత్రం చాలా ఎక్కువే పెట్టారు. నేను వేరే ఛానల్లో చూశాను. వీలైతే అది స్క్రీన్ షాట్ పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ మనకి ఆ కాన్సెప్ట్ వద్దు అని చెప్పి స్టాప్ చేశాను అనమాట. ట్రై చేస్తా. ఓకే, శారీ వచ్చేసి మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఫోర్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ శారీ అండి. డిజైన్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. జస్ట్ మీరు బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్ చూసుకుంటే సరిపోతుంది. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి మీరు కంపల్సరీ వీడియో తీసుకోవడం మాత్రం అలవాటు చేసుకోండి. శారీ లుక్ అయితే మనకి పికాక్ బ్లూ కలర్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్. దీన్నే ఇంకొక రకంగా చెప్పాలంటే వైన్ కలర్ అని కూడా అంటారు. నల్ల నేరేడు పండు కలర్ కూడా మనకి లోపల ఇలాగే ఉంటుంది అనమాట. పైకి బ్లాక్ కలర్ ఉంటుంది కానీ లోపల మాత్రం నల్ల నేరేడు పండు అంటారు కదా, అది ఇలాగే వస్తుంది. ప్రింట్ మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి. ఈ ఫాయిల్ ప్రింట్ కూడా ఫైన్ క్వాలిటీ ఉన్నటువంటి ప్రింట్ అనేది ఇచ్చారు. మీకు పార్సిల్ ఇంటికి రీచ్ అయిన తర్వాత ఇది రివర్స్ లో ఒకసారి అయితే ఐరన్ చేయించుకోండి. క్లాత్ పరంగా మంచి లుక్ వచ్చేస్తుంది ఐరన్ చేయించుకుంటే. అండ్ ఫాయిల్ ప్రింట్ కూడా అస్సలు పోయే అవకాశం అయితే ఉండదు. ఓకే, దీనికి జరీ బోర్డర్స్ కూడా ఇచ్చారు. ఈ సారీలో వచ్చినటువంటి పళ్ళు అనేది ఇలా వచ్చింది. మినిమం మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుందండి పార్సిల్ మీ ఇంటికి రీచ్ అవ్వడానికి అయితే మాత్రం. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, డిటిడిసి అయితే కనుక మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ లో వచ్చేస్తుంది. అదే పోస్టల్ అయితే మాత్రం టెన్ డేస్ పడుతుంది. మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోకండి. మేము ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్న మీకు రీచ్ అవుతుంది అని కాదు పార్సిల్, మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తామన్నమాట. ఆ డేట్ని ఇస్తాం కాబట్టి ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోండి, హాలిడేస్ని కౌంట్ చేయొద్దు. ఓకే, ఇది గ్రేప్ కలర్ శారీ అన్నమాట. Sari number six, navy blue colour sari అండి. కలర్ చూడండి, ఈ కలర్ మీద ప్రింట్ అనేది బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఆ ఇక్కడ నంబర్ ఉంది కదా అండి, ఈ నెంబర్ కి Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. డైరెక్ట్ గా కాల్స్ అయితే ఎవరు చేయొద్దు అండ్ వాట్సాప్ కాల్స్ కూడా చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి కాల్ మాట్లాడడంతోనే మాకు టైం సరిపోతుంది, కానీ మేము వాట్సాప్ చాట్ అనేది వాళ్ళకి రిప్లై అనేది ఫాస్ట్ గా ఇవ్వలేకపోతున్నాము. మీకు ప్రాసెస్ కూడా ఆల్రెడీ చెప్పున్నాను. స్నాప్ పెట్టండి, మీకు ఏ సారీ అయితే కావాలో ఆ సారీ నంబర్తో సహా, తర్వాత కింద ఈ సారీ ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత కింద అడ్రస్ ఇచ్చేయండి. మీ మీ వాట్సాప్ చాట్ ఓపెన్ చేయగానే మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి వెంటనే ఆ సారీ పక్కన పెట్టి మీకు పే చేయమని చెప్తారు. చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు మీరు చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ పెడితేనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. లేదు అంటే ఆ సారీ ఇంకొకరికి ఇచ్చేస్తారు. ఓకే, నావీ బ్లూ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం చిన్న చిన్న బూటీస్ అంటే బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్ అనేది కొంచెం హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్ లాస్ట్ కి అయితే వచ్చేసాము. ఇంకొక నెంబర్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి Chandrakanta pink colour combination sari అండి. మీకు చంద్రకాంత ఫ్లవర్ తెలుసు కదా ఎలా ఉంటుంది అనేది, సేమ్ ఇదే కలర్ ఉంటుంది. అలాగే బచ్చల పండు రంగు కలర్ అంటారు కదా, వాటికి కాయలు వస్తే అది మనకి ఇట్లా నొక్కితే మనకి ఏ కలరే వస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి టోటల్ గా లుక్ అనేది ఎంటైర్ లుక్ ఇలా ఉంటుంది. ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు డిజైన్ ఇలా వచ్చింది, బ్లౌజ్ డిజైన్ ఇలా ఉంటుంది. ఎవ్రీ డే వీడియోస్ చూడండి, మీకు చక్కగా మంచి మంచి కలెక్షన్స్. ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి రకరకాల క్లాత్స్ లో మనం తీసుకొస్తూ ఉంటాము. Daily wear sarees YouTube channel ఉంది కదా, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుందండి. చక్కగా సంక్రాంతి వరకు, అంటే మరి సంక్రాంతి ఫెస్టివల్ వచ్చే వరకు వెయిట్ అయితే చేయొద్దు. మీరు ముందుగానే ఆర్డర్ చేసుకున్నారనుకోండి, అది రీచ్ అయ్యేసరికి కొంచెం అటు ఇటు అయినా కానీ మీకు ప్రాబ్లం ఉండదు. అట్ the same time దానికి బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి, అలాగే దానికి సంబంధించినటువంటి ఆర్నమెంట్స్ కొనుక్కోవాలి, ఇవంతా టైం ఉంటుంది కాబట్టి మీరు ముందుగానే ఆర్డర్ చేసుకుంటే బెటర్ అండి. ఒక టెన్ డేస్ ముందు నుంచే స్టాప్ చేసేయండి మీరు షాపింగ్ అనేది. ఓకే, ఎందుకంటే స్టిచ్ చేయాలి అన్నా కూడా వాళ్ళకి పాపం ఫెస్టివల్ కాబట్టి చాలా మంది కుడుతూ ఉంటారు కదా బ్లౌజెస్ అనేది. హడావిడి పడేసి ఏదో ఒకటి లూజ్ లూజ్ గా కుట్టించేసుకోకుండా నీట్ గా ఫినిషింగ్ రావాలి అంటే ముందు నుంచే మీరు చక్కగా ప్రిపేర్ అయితే బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క సారీ ఉంది, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. దీని మీద కూడా ఈ కలర్ ప్రింట్ అనేది బాగా చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది అనమాట. ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఆల్రెడీ మీకు తెలుసు, కొంచెం గ్యాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది మీకు బ్లౌజ్ లో, అంటే బుటీస్ మోడల్లో ఇచ్చారు, మరి దగ్గర దగ్గరగా కాకుండా బుటీస్ మోడల్లో ఇచ్చారు. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోకి లైక్ అయితే చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది డిటిడిసి అయితే. అది కూడా మేము ప్యాక్ మీద డేట్ ఇస్తాం కదా, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. పోస్టల్ అయితే మాత్రం లేట్ అయితే అవుతుందండి, ఎందుకంటే డిటిడిసి ఏరియా సర్వీస్ ఆ ఏరియాకి ఉండకపోతే కనుక కంపల్సరీ మేము పోస్టల్కే పంపించాలన్నమాట. రూరల్ ఏరియాస్కి కానీ అలాగే చిన్న చిన్న మారుమూల గ్రామాలు ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా పోస్టల్ సర్వీస్ అయితేనే అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు పోస్టల్ కావాలి అంటే కనుక తప్పకుండా ప్రతి ఒక్క ఆర్డర్ చేసినప్పుడు ప్రతిసారి కూడా మెన్షన్ చేయండి పోస్టల్కి పంపించండి అని. మర్చిపోయాము అని అనుకుంటే ఆ పార్సల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి మీరు క్లియర్గా చక్కగా మెన్షన్ చేస్తే మేము కూడా అది మిస్ అవ్వకుండా మేము కంపల్సరీ పోస్టల్కే పంపిస్తాం. డిటీడీసీకి పంపించి అది మళ్ళీ బ్యాక్కి వచ్చి ఇదంతా ప్రాసెస్ లేకుండా ఉంటుంది. ప్రతి ఆర్డర్కి కూడా మీరు కన్ఫర్మ్ చేయండి పోస్టల్ అని చెప్పేసి. డిటీడీసీ అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పోస్టల్ అయితే కనుక పర్టికులర్గా చెప్పండి. ఓకే, తప్పకుండా లైక్ చేయండి.
కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాను. మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంటుంది, రేట్స్ ఎలా ఉంటాయి అనేది మీరు కొంచెం తీసుకున్న వాళ్ళు మెన్షన్ చేస్తే కనుక ఇంకొంతమంది సిస్టర్స్కి అది రివ్యూ లాగా పనికొస్తుంది. అలాగే వాళ్ళు తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.